పదమూడు తారీఖు నాడు కేఆర్ఎంపి కృష్ణా రివర్ ఫోర్ ఏదైతే ముందులో కృష్ణా రివర్ మీద మేనేజ్మెంట్ ఫోటోగ్రఫీ కేంద్ర ప్రభుత్వం వేసిందో దేనికైతే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం ఇవాళ దారుణంగా సాగిలపడి తెలంగాణ ప్రయోజనాలను తాకట్టు పెడుతూ మరి వాళ్ళ సంతకాలు పెట్టారో దాన్ని నిరసిస్తూ మేము చెలవు నెలకొండ కార్యక్రమానికి పిలుపునిచ్చిన విషయం మీకు ఆ కార్యక్రమంలో కృష్ణానది బేసిన్లో ఉండే ఐదు జిల్లా రంగారెడ్డి చెప్పేది పూర్వ జిల్లా రంగారెడ్డి హైదరాబాదు మహబూబ్ నగర్ కిలగొప్పల పార్ట్ ఆఫ్ ఖమ్మం ఈ అంతటి నుంచి కూడా గౌరవ ప్రజాప్రతినిధులందరితో కూడా మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టాం దాన్ని కొనసాగింపుగానే ఈరోజు జీహెచ్ఎంసీ కార్పొరేట్లతో కూడా మీటింగ్ పెట్టింది పదమూడు నాడు అలాగొండ సమావేశానికి సంబంధించి హైదరాబాద్ నుంచి ఎవరెవరు కదిలి రావాలి అనే విషయం చర్చించుకున్నాం దాంతోపాటు పంతొమ్మిది నాడు జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంది జిహెచ్ఎంసీ తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హైదరాబాద్ నగరం మీద పగబట్టినట్టుగా వ్యవహారం చేస్తూ ఉందో దాన్ని కూడా నిరసించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం మా గౌరవ శాసనసభ్యులు కూడా అందరూ హాజరవుతారు జనరల్ బాడీ మీటింగ్కి హైదరాబాద్ పరిధిలో ప్రజలు మాకు ఏకపక్షంగా తీర్పించారు పదహారు మంది శాసనసభ్యులకు గెలిపించినందుకు గ్రేటర్ హైదరాబాద్లో ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ మరి మా శాసనసభ్యులందరూ కూడా ఈ సమావేశం జనరల్ బాడీ మీటింగ్ కూడా హాజరు కావాలనుకుంటూ నిర్ణయించుకున్నాం ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని మాట్లాడుతాం సరే ఎవరైనా ఒకరో ఇద్దరు పార్టీ నుంచి పోతారో అని మీరు రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలు ఉంటాయి ఉంటాయంట అట్లాగే వాళ్ళు ఎవరైనా కాంగ్రెస్లోకి పోవాలని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ ఏం చేయగలిగేది అదే చెప్తున్నాను వాళ్ళు ఎంత మురుములు వేడిగడ్డ కట్టిందేసిఆర్ గారు కాళేశ్వరం కట్టిందేసి అల్టిమేట్ గా కాళేశ్వరం అనే ప్రాజెక్ట్ లో వాళ్ళకు ఆ గెలవదు ఆ అది లేదు ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం తెలుసుకోవాలి తప్పకుండా వాళ్ళు వెళ్ళొచ్చు చూడవచ్చు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం దానిలో ఒక మేడిగడ్డ బరాజు లో ఏదో చిన్న సమస్య వస్తే దాన్ని కూతనంలో పెట్టి కాళేశ్వరం ఫెయిల్ అయిందని ఎవరైనా చెప్పాలనుకుంటే అది వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది ఎందుకంటే సూర్యుడి మీద ఉమ్మేస్తే వచ్చి మన పడతాం కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఒకసారి మొత్తం డెప్త్ అని ఏంటనేది వాళ్ళు అర్థం చేసుకుంటే ఎన్ని బరాజులు ఉన్నాయి ఎన్ని పంప్ హౌజెస్ ఉన్నాయి ఎన్ని గ్రావిటీ కెనల్స్ ఉన్నాయి ఎన్ని టనల్స్ ఉన్నాయి ఇది వాళ్ళు ఒకసారి చూసి తెలుసుకొని కొంత ఇంగిత జ్ఞానం కూడా తెలుసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు కూడా మంచి మేము స్వామి వాళ్ళు చూడాలి మేము ఈ ఈరోజు నేను మీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చేసే విజ్ఞప్తి ఏమంటే కాళేశ్వరం ద్వారా వచ్చిన పంటలు కాళేశ్వరం ద్వారా పండిన పంటల వల్లనే తెలంగాణ ఈరోజు భారతదేశం భారతదేశానికి ధాన్య అయింది అన్నపూర్ణగా మారింది కాబట్టి కాళేశ్వరం సక్సెస్ గురించి కొత్తగా మాకు చెప్పాల్సిన అవసరం కానీ అందులో ఏమో చిన్న చిన్న లోపాలు ఉంటే ప్రభుత్వం దగ్గరే మొత్తం అధికార యంత్రాంగం ఉంది దాన్ని మంచిగా పూర్తిగా సవరించమనండి చక్కగా ఎక్కడన్నా చిన్న లోపాలు ఉంటే ఎత్తి చూపమనండి మాకు అభ్యంతరం లేదు కానీ దీన్ని ఏదో రాజకీయంగా వాడుకుంటామంటే వాళ్ళు ప్రతిపక్షంలో లేరు వాళ్ళు మాట మాట్లాడితే మమ్మల్ని అంటున్నారు ఇంకా ఏదో అధికారంలో ఉన్నామని అనుకుంటున్నాం అంటారు కానీ వాస్తవం ఏంటంటే వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నట్టు వాళ్ళకే అనిపిస్తలేనట్టు మేమే అధికారంలో ఉన్నాం వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారన్నట్టు ఇంకా కూడా బట్టగాల్చి మీ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏ ఏ ఎంక్వైరీ అయినా చేసుకోండి అని పోయిన శాసనసభ సమావేశాన్ని చెప్పాడు ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నాం ఎక్కడైనా తప్పులు జరిగితే బయట పెట్టండి ప్రజల ముందు పెట్టండి మాకు అభ్యంతరం లేదు ఎక్కడైనా ఉంటే ఇంజనీరింగ్ లోటుపాట్లు ఉంటే సవరించండి ప్రభుత్వం మీచి అంతేగాని ఒక అద్భుతమైన ప్రాజెక్టుని వాళ్ళ బట్టగాల్చి మీదేసి దాన్ని ఏదో ప్రశ్న పెట్టిద్దాం అనుకుంటే అది మీ అమాయకత్వం మాత్రం చాలా మంది మీద ఆరోపణలు వస్తున్నాయి ఏముంది స్పందన మీద అది ఆరోపణలు వస్తే చర్యలు తీసుకోండి తప్పం ఐఏఎస్ల మీద వచ్చిన ఇప్పుడు సింపుల్ బ్రదర్ ఈ రాష్ట్రాన్ని నడుపుతున్న వ్యక్తే ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన వ్యక్తి ఓ క్రిమినల్ ఆయన క్రిమినల్ తప్ప వేరే ఉండవు ఆయన ఒకవేళ ఎవరి మీద ఏదైనా చర్యలు తీసుకోదలుచుకున్నా ఎవరినైనా ఏదైనా చేయదలుచుకున్నా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అధికారం వారి చేతుల్లో ఏమైనా చేసుకోవచ్చు